చల్లటి వాతావరణంలో ఒక వీడియో తీసి ఒక ముఖ్యమైన విషయం చెప్పదలుచుకున్నాను. ఈ బాల్కనీలో ఈ స్టీల్ ఈ విధంగా ఇచ్చేసి అద్దాలు పెట్టడం జరిగింది. ఆ అద్దాలకి ఒక దేవుణ్ణి ప్రింట్ చేయించడం జరిగింది. అంతవరకు బాగానే ఉంది. అయితే ఎక్కడా కూడా మీరు ఇక్కడ లైటు వెలిగించడానికి మీకు అవకాశం ఉండదు. లైటు అక్కడ చుట్టేసుకొని తీగతో చుట్టేసి డిజైన్ చేసేసి లైట్ ఇచ్చుకోవచ్చు, చుట్టూతా ఇచ్చుకోవచ్చు. కానీ ప్లగ్ తీయాలంటే ఈ విధంగా ఉంటుంది. ఇక ప్లగ్ చూడండి, వైర్ ఎలా పడుతుంది. ఇప్పుడు నేను దేవుడి దగ్గర ఆ వైర్ ఇచ్చాను, ఆటోమేటిక్ లైట్స్ ఇచ్చాను, మీకు కనిపిస్తున్నా చుట్టూతా నల్లగా చూడండి. ఇది వైరు ఇలా ఇచ్చాను. ఈ వైర్ ఇవ్వటం వల్ల ఏమైంది, ఆ వైర్ కనెక్షన్ ఇచ్చేసి నేను ఒక వైర్ తీసుకొని ఇలా ఏలాడబడుతుంది చూసారా, బాల్కనీలో ఇలా ఏలాడబడుతుంది. ఇలా ఏలాడబడుతున్నప్పుడు ఈ ప్లేస్లో మనం కూర్చోవడానికి కూడా వీలు పడదు. అంటే దేవుడి దగ్గర ఒక లైట్ వెలిగియాలంటే ఈ విధంగా వైర్ తీసుకోవాల్సి వచ్చింది మనం. కనుక ఇల్లు కట్టుకునేటప్పుడే ఈ వైర్ ఇలా వేలాడబడకుండా మీరు చేయాల్సింది ఎలా ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ ప్లగ్ తీసుకున్నాం చూడండి వైర్ ఎలా వచ్చిందో, ఈ వైర్ ఇలా వెళ్ళిపోతుంది. అందువల్ల మీరు ఈ ప్లగ్ ఇచ్చినప్పుడే ఇక్కడి నుంచి మీరు పైపులు వేసుకొని ప్లగ్ తీసుకోవాలి, లేదా ఒక స్విచ్ తీసు స్విచ్ కంట్రోల్ తీసుకోవాలి. ఇక్కడ పైప్ వేసుకోవాలి. ఈ పైప్ వేసుకొని కింద కింద ఇచ్చుకొని కింద ఇలా ఇచ్చేసుకొని కింద ఫ్లోర్కి ఫ్లోర్ కింద ఇచ్చుకుంటూ వైర్ని ఇక్కడ తీసుకొచ్చి ఆ పైప్ని ఈ ప్లేస్లో ఇలా ఇచ్చుకుంటూ రావాలి. ఇలా ఇలా ఇచ్చుకుంటూ ఈ పైప్ ఇక్కడ తీసుకురావాలి. ఈ పైప్ ఇక్కడ తీసుకొస్తే కొంతమేరకైనా మనకి ఉపయోగం ఉంటుంది. అప్పుడు ఇక్కడ వరకు జాయింట్ చేసుకుంటే ఇక్కడ వరకు మనం ఈ ప్లేస్లో మనం ప్లగ్ పెట్టుకుంటాం. దీనికి ఒక బాక్స్ చేయించుకొని క్లోజ్ చేసుకొని వర్షంకి తడవకుండా చేసుకోవచ్చు, లేదా ఈ ప్లేస్లో పెట్టుకోవచ్చు. ఇక మీకు వర్షం తడవదు. అక్కడ ఒక ఐరన్ బాక్స్ పెట్టేసి దాన్ని క్లోజ్ చేస్తే ఆ ప్లగ్ పెట్టుకుంటే మీకు సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ విధంగా ఉండటం వల్ల రోజు అడ్డం కూర్చోవద్దు కాదు, నిలబడటానికి ఇబ్బందిగా ఉంటుంది. చైర్ వేసుకోవద్దు కాదు, మనకి వైర్ పక్కనే ఉంటుంది. కుర్చీ వేసుకొని కూర్చుంటే ఆ వైర్ పక్కనే ఉంటుంది మనకి. ఇది చాలా ప్రమాదకరమైనది కూడా. ఇలా కూర్చోవడం కూడా వర్షం వచ్చినప్పుడు షాక్ కూడా కొడుతుంది.
మీ అది అందాక ఇది ఫిట్ చేసేది ఫిట్ చేసి ఫిట్ చేయడం జరిగింది. ఇది కూడా మీకు చాలా ఇబ్బందికర విషయం. ఇది మీరు ఇలా చేయమాకండి. మీరు ముందుగానే వైరు ఈ గోడలో ఇంచుకో గోడ నుంచి ఇచ్చి గోడలో ఒక పైప్ వేసుకొని ఇచ్చి ఇచ్చి కరెంటు ఎలక్ట్రీషియన్ చేస్తాడు. అండర్ గ్రౌండ్లో ఇచ్చుకుంటూ ఫ్లోరింగ్లో ఇచ్చుకుంటూ ఆ అద్దాల దగ్గర రావాలి కాబట్టి ఆ ప్లేస్లో అక్కడ బాక్స్ చేంజ్ చేసి ఆ బ్లాక్స్ ఒక ప్లగ్ పెట్టి వర్షాన్ని తడవకుండా దాన్ని క్లోజ్ చేసే విధానం చూసుకోండి. ఆ విధంగా ఉన్నప్పుడు ఇక్కడ లైట్ని మనం ఆటోమేటిక్ లైట్స్ కానీ ఇంకేం లైట్స్ కానీ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా ఏర్పాటు చేసుకోండి. మీకై మీరు ఇలాంటి పనులు చేయకండి. ఇది ఎలక్ట్రీషియన్తో చేయించే వర్క్ ఇది. తర్వాత ముందు ఇల్లు కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడే ఆ ఫ్లోరింగ్లో పైపులు వేసుకొని చేసుకునే వర్క్ కనుక ఆ విధంగా ముందుగానే ఒక ఆలోచన చేసి చేసుకోవడానికి వీలు పడుతుంది. ఎందుకంటే ఇది కొన్న కొను ఇల్లు కట్టిన చోట కట్టిన ఇల్లుని కొంటే ఇలాంటి అవకాశాలు ఉండవు. అదే కట్టకుండా అప్పటికప్పుడు చేయించుకుంటే ఇలాంటి ప్లాన్ ఒకసారి ఆలోచించుకొని మనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఇల్లు కట్టింది కొంటే అవకాశం ఉండదు. కొత్తగా కొనుక్కున్న వాళ్ళకి అవకాశం, కట్టుకునే వాళ్ళకి, కొనుక్కునే వాళ్ళకి కూడా ముందుగానే కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు ఆ జరిగే టైంలో మీరు ఇలాంటి ప్లాన్స్ ఆలోచించి వారికి చెప్తే ఆ విధంగా చేసి పెడతారు. మీరు కట్టుకోవాలన్నా కూడా ఈ విధంగా చేసుకోండి. తర్వాత మీరు చేయించలేరు. ఇలాంటి చాలా ముఖ్యమైన విషయాలు నేను వీడియో చెప్పదలుచుకున్నాను. అందుకే ఈ వీడియో చేసి మీకు చెప్తున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. స్కిప్ చేస్తే మీకు ఏం అర్థం కాదు. అందువల్ల పూర్తిగా వినండి వీడియో. ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఇలాంటి విషయాలు చాలా ముఖ్యమైనవి. కొనుక్కునే వాళ్ళకైనా కట్టుకునే వాళ్ళకైనా. ఒకసారి ఇంట్లోకి వచ్చాము అంటే ఏ పని చేయించలేం, బద్ధకంగా ఉంటుంది. కనుక చేయించడానికి కూడా వీలు పడదు. ఇంట్లోకి వచ్చామంటే సున్నం పట్టడం, స్క్రూలు, డ్రిల్లింగ్ మిషన్ ఆడటం, ఇలాంటివన్నీ ఇబ్బందులు ఉంటాయి. అందువల్ల చేయడానికి వీలు పడదు. మొట్టమొదటిసారి చేయించాలి వీటిని. చేయించిన తర్వాత మన ఇంట్లోకి రావాల్సి ఉంటుంది. కనుక ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీ లైక్ ఈ నా ఒక యూట్యూబర్గా చాలా ముఖ్యం. తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you. జై హనుమాన్, జై భారత్.